ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు ఛాంపియన్గా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు నిలిచిన సందర్భంగా చిన్నస్వామి స్టేడియంలో నిర్వహించిన విజయోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. అయితే ఈ వేడుకల సందర్భంగా స్టేడియం గేట్ల వద్ద జరిగిన తొక్కిసలాటలో పదకొండు మంది మరణించగా యాభై మందికి పైగా గాయపడ్డారు. ఈ దురదృష్టకర ఘటన గురించి ఆర్సీబీ ఆటగాళ్లు ఎక్కడా ప్రస్తావించలేదు. బహుశా వారికి ఈ పరిస్థితి గురించి ఇంకా సమాచారం అంది ఉండకపోవచ్చు. అయినప్పటికీ ఈ విషాదం నడుమ వేడుకలు ప్రణాళిక ప్రకారం కొనసాగడం ఆందోళనకరంగా భావించబడుతుంది. ఈ వేడుకల్లో ఆర్సీబీ స్టార్ ఆటగాడు విరాట్ కోహ్లీ అభిమానులను ఉద్దేశించి మాట్లాడారు. అభిమానులు కోహ్లీ కోహ్లీ అంటూ ఉత్సాహంగా కేకలు వేయడంతో వారిని శాంతించమని కోరారు. నా దగ్గర ఎక్కువ సమయం లేదు, ఈ కార్యక్రమాన్ని త్వరగా ముగించాలి, మీకు ట్రోఫీ చూపించాలనుకుంటున్నాను, కాబట్టి దయచేసి నన్ను మాట్లాడనివ్వండి అని అభిమానులను విజ్ఞప్తి చేశారు. ఆ తర్వాత ఆర్సీబీ యొక్క చిరస్థాయి నినాదాన్ని గుర్తు చేస్తూ, మేము ట్రోఫీ గెలిచిన తర్వాత మా కెప్టెన్ చెప్పిన మాటలను పునరావృతం చేస్తూ నేను ప్రారంభిస్తాను. ఇకపై ఈ సాలా కప్ నమ్దే కాదు, ఈ సాలా కప్ నమ్దు, మేము సాధించామని ఉద్వేగంగా ప్రకటించారు. విరాట్ కోహ్లీ తన ప్రసంగంలో ఆర్సీబీ అభిమానుల ఉద్దేశించి మాట్లాడుతూ, ఈ విజయం కేవలం పద్దెనిమిది సంవత్సరాలుగా ఇక్కడ ఆడుతున్న ఆటగాళ్లది మాత్రమే కాదు, ఇది మీ అందరిది. పద్దెనిమిది సంవత్సరాలుగా ఆర్సీబీకి అసమాన మద్దతు ఇచ్చిన అభిమానులది. ప్రపంచంలో ఏ జట్టుకు ఇంత పెద్ద ఎత్తున అభిమానులను నేను చూడలేదు. మీ అందరికీ అభినందనలు అని గుండెలను తడమగలిగేలా చెప్పారు. ఈ విజయాన్ని అభిమానులకు అంకితం చేస్తున్నామని, వారి అచంచలమైన మద్దతు ఈ ట్రోఫీ సాధనలో కీలకమని పేర్కొన్నారు. అనంతరం ఆర్సీబీ కెప్టెన్ రజత్ పాటీదార్ ని కొనియాడుతూ వేదికపైకి స్వాగతం పలికారు. ఈ వేడుకలు ఆర్సీబీ అభిమానులకు ఆనందకరమైన క్షణాలను అందించినప్పటికీ స్టేడియం వెలుపల జరిగిన తొక్కిసలాట ఘటన ఈ విజయోత్సవానికి నీడ కమ్మేసింది. ఈ ఘటనపై ప్రభుత్వం మెజిస్టీరియల్ విచారణకు ఆదేశించింది మరియు మృతుల కుటుంబాలకు పది లక్షల రూపాయల నష్టపరిహారము, గాయపడిన వారికి ఉచిత చికిత్సను ప్రకటించింది. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు నివారించేందుకు మరింత కఠినమైన భద్రతా ఏర్పాట్లు అవసరమని అధికారులు, నిపుణులు సూచిస్తున్నారు.